ఈ రోజు అనగా 29/3/2025 శనివారం వ్యవసాయ అభివృద్ధి సంస్థ ద్వారా ఆదిమ జాతి, ముఖ్యంగా పీవీటీజీలకు ప్రభుత్వ పథకాలను విశదీకరించుటకు మరియు ఆర్ఓఎఫ్ఐ చట్టంపై జాగరూకత చేయుటకు వెళ్లడం జరిగింది. సువపాడు, గేదెలబంద గ్రామాల పరిస్థితి దీనంగా కనిపించింది. సరైన రహదారి లేకపోవడం, మంచినీరు తాగుటకు లేకపోవడంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రావిటేషన్ వాటర్, ఊటనీరు కూడా పట్టుకునే వీలు లేదు. ఊటనీరు సేకరించే నిమిత్తం వేసిన మిషనరీ మూలపడి ఉంది. మార్గ మధ్యంలో ఉన్న గ్రామాలు, ముఖ్యంగా బలిజపేట వరకు కూడా సరైన రహదారి లేక ఇక్కడ ఆదివాసులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి సంబంధిత అధికారులకు విన్నవించేదేమిటంటే, ఆదిమ జాతి ప్రజల కొరకు ఎన్నో నిధులు మంజూరవుతున్న దృష్టిలో త్వరగా మంచినీరు సౌకర్యము, అలాగే రోడ్డు వసతి కల్పించవలసిందిగా ఆ గ్రామ ప్రజలు విన్నవించుకుంటున్నారు.
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!
ఆదివాసీ ఐక్యత!
వర్ధిల్లాలి!
ఆదివాసీ ఐక్యత!
వర్ధిల్లాలి!
నమస్కారం అండి. నా పేరు జి డేవిడ్ రాజ్. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా. ఆంధ్రప్రదేశ్ అఖిల భారత ఆదివాసీ వికాస్ పరిషత్ రాష్ట్ర యువజన అధ్యక్షుడిని. ఈరోజు జి.మాడుగుల మండలం వంజరి పంచాయతీ సువపాడు గ్రామంలో మేము సందర్శించడం జరిగింది. ఇక్కడంతా కూడా ఆదివాసీ కుటుంబస్తులు జీవిస్తూ ఉన్నారు. ఈ చుట్టూ పరిసరాలు చూస్తున్నప్పుడు ఒక్క వ్యక్తికి కూడా కాఫీ తోట కానీ, సిల్వర్ కానీ లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవి అంతా కల్పనలో కూడా మేము చూసినప్పుడు వీళ్ళు స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళ గడిచినప్పటికీ కూడా చెప్పకూడదు, వీళ్ళకి ఎటువంటి సౌకర్యాలు లేవు, ఉపాధి అవకాశాలు కూడా లేవు. అలాగే నడిచి రావడానికి కూడా రహదారి సౌకర్యము చాలా అధ్వానంగా ఉంది. అది పశువులు మరి కొండకి తీసుకెళ్ళడానికి చేసుకున్నటువంటి ఒక గోర్జ అంటారు. దాని నుండి వీరంతా కూడా ప్రయాణాలు, రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి దుస్థితి. మరి ఇదంతా కూడా ప్రభుత్వం వారు కానీ, అలాగే నాయకులు కానీ స్పందించి మౌలిక సదుపాయాలతో పాటు రహదారి కానీ, మంచినీరు కానీ, వైద్య సదుపాయాలు ప్రతి విషయంలో కూడా డోలిమోతలతో హాస్పిటల్లో చేర్చే పరిస్థితులు ఈ గ్రామంలో ఎదుర్కొంటున్నారు. కనుక ఇవంతా మా కోసం అంటూ ప్రత్యేకమైనటువంటి నిధి ఉంది అని, ఆ నిధిని మాకు ఖర్చు పెట్టే నాయకులు కరువైపోయారని, అలాగే ఇవంతా ప్రభుత్వాలు మా కోసం ఆలోచిస్తున్నాయా లేదా అని ఆ గ్రామస్తులు ఆవేదనతో తెలియజేశారు. వీటిని విన్నపంగా మేము కూడా అవగాహన కల్పిస్తూ యువత చెడిపోకుండా ఈ గ్రామాలను అన్నిటి కూడా మరి మౌలిక సదుపాయాలతో పాటు ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలని, వీరికి ప్రతి మరి మార్కెట్లో వెళ్ళాలంటే, అలాగే మండల కేంద్రంలో వెళ్ళాలంటే సరైనటువంటి రోడ్డు మార్గం కూడా లేదు. వీరంతా చాలా ఇబ్బందులు గురి అవుతున్నారు. కనుక వీరందరికీ కూడా మేము మరి ఈరోజు మరి మా తరపున అవగాహన పరిచి యువత అంతా కూడా మంచిగా విద్యాభ్యాసంలో వెళ్ళాలి, మంచి ఆలోచన దృక్పథంతో ముందుకు సాగాలనే ఆలోచనతో మేము అవగాహన పరచడం జరిగింది. కనుక ఈ విషయాలన్నిటి కూడా మరి అధికారులు స్పందించి గ్రామానికి అన్ని మౌలిక వసతుల కల్పనలో మరి సమష్టిగా కృషి చేసి న్యాయము చేయగలరని కోరుతూ మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల తరపున మేము విన్నవిస్తూ ఉన్నాము. కనుక ఈ విన్నపాలన్నిటి కూడా ఆ పరిష్కార దిశలో తీసుకోవాల్సిందిగా కోరుతూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.